కావలి పట్టణంలోని వశిష్ఠ జూనియర్ కళాశాలలో విద్యార్థులు గత 2 సంవత్సరాల నుండి పట్టణంలో మొదటి స్థానంలో నిలిచిందని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పట్టణంలో ఎంపీసీ, బైపీసీ విభాగాల్లో వశిష్ఠ జూనియర్ కళాశాల మొదటి స్థానంలో నిలిచిందని కళాశాల కరస్పాండెంట్ సురేంద్రారెడ్డి తెలిపారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ విభాగంలో సంజన 465 మార్కులు, బైపీసీలో అక్షిత వర్ష 443 మార్కులు, అదేవిధంగా సెకండ్ ఇయర్ ఎంపీసీ విభాగంలో హర్షిత్ కుమార్ 987 మార్కులు, బైపీసీ విభాగంలో తేజస్విని 971 మార్కులు సాధించడం జరిగిందని వారు తెలిపారు. విద్యార్థులను, తల్లిదండ్రులను కళాశాల యాజమాన్యం సన్మానించింది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మహమ్మద్ అల్తాఫ్, కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
మెయిన్గా మనం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి గల కారణం ఈ రోజు వచ్చినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్. మేము కాలేజ్ స్టార్ట్ చేసిన తర్వాత వరుసగా 3 ఇయర్స్ ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరగడం జరిగింది. బోర్డ్ ఆఫ్ ఎగ్జామ్, ఇంటర్మీడియట్ exam జరగడం జరిగింది. వరుసగా కూడా అందరికీ తెలిసిందే విషయమే. First 2021-22 batch town first, అదేవిధంగా 2022-23 బ్యాచ్లో టౌన్ ఫస్ట్, అదేవిధంగా క్రమం తప్పకుండా ఈ సంవత్సరం కూడా ఎంపీసీ అండ్ బైపీసీ విభాగాల్లో టౌన్ ఫస్ట్ సాధించి హ్యాట్రిక్ విజయంలో నమోదు చేశారు మా యొక్క విద్యార్థులు. వాళ్ళకి నా యొక్క అభినందనలు. మేము కరోనా తర్వాత మేము కాలేజ్ స్టార్ట్ చేసిన తర్వాత మూడు ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్స్ నందు 2021-22 ఎంపీసీలో మేఘన మొట్టమొదటిసారిగా మా కళాశాల ఎగ్జామ్స్ జరిగినప్పుడు 465 మార్కులు, 475 గాను టౌన్ ఫస్ట్ అండ్ స్టేట్ సెకండ్గా నిలిచింది. అదేవిధంగా మైతా లక్ష్మి నిషిత 2022-23 బ్యాచ్కి గాను సెకండ్ ఇయర్ అదే 465 మార్కులతో టౌన్ ఫస్ట్ అండ్ స్టేట్ సెకండ్గా నిలిచింది. అదేవిధంగా ఈ సంవత్సరం 2023-24 జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగం క్రమం తప్పకుండా అదే 465 మార్కులతో మా యొక్క N V Sanjana town first and state second నిలిచింది. అదేవిధంగా బైపీసీలో వరుసగా 3 సంవత్సరాలు 2021-22 బైపీసీ నందు లోహితైసి 432 మార్కులతో టౌన్ ఫస్ట్ నిలిచింది. అదేవిధంగా 2022-23 తేజస్విని 429 మార్కులతో టౌన్ ఫస్ట్ నిలిచింది. వరుసగా టౌన్ రికార్డ్స్ అదే ఎంపీసీ ఎలాగో అలాగే బైపీసీ కూడా హ్యాట్రిక్ టౌన్ విజయాలతో వర్షిత ఈ సంవత్సరం 2023-24కి 433 మార్కులు టౌన్ రికార్డు నిలిచింది. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే బైపీసీలో 440కి 433 మార్కులు సాధించడం టౌన్లో ఇదే ప్రథమసారి. ఇంతవరకు 433 మార్కులు అనేది లేదు.